బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర అధ్యక్షులు గొడుగు మహేష్ యాదవ్ గారి అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముప్పై మూడు జిల్లాల నుండి అన్ని జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా రాష్ట్ర కమిటీ సభ్యులు, అన్ని యూనివర్సిటీల నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో విద్యార్థి సమస్యల మీద, ముఖ్యంగా బీసీ విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. చర్చించి కొన్ని నిర్ణయాలు కూడా, తీర్మానాలు కూడా ఈ సమావేశంలో తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా పెరిగిన ధరల ప్రకారం మెస్చార్జీలు పెంచాలని చెప్పి ఇలా మేము పోరాటం చేసినాం. దానికి అనుగుణంగా ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా పోరాటానికి స్పందించి సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలు, అదేవిధంగా కాలేజ్ హాస్టల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు దాదాపు నలభై శాతం మెస్చార్జీలు పెంచడం జరిగింది. అందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే సమయంలో అతిపెద్ద సమస్య ఫీజుల రియంబర్స్మెంట్ సమస్య. ఫీజుల రియంబర్స్మెంట్ సమస్య కాంగ్రెస్ ప్రభుత్వంది కాదన్నప్పటికీ, కాంగ్రెస్ ప్రభుత్వమే ఫీజుల బకాయిలు చేయనప్పటికీ ఈరోజు గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి బకాయిలు, టీఆర్ఎస్ ప్రభుత్వం గత మూడు సంవత్సరాలుగా ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వలేదు. కాబట్టి అప్పటి నుంచి బకాయిలు ఇంకా పేరుకపోతున్నాయి. దీంతో పేద విద్యార్థులు వృత్తి విద్యా కోర్సులు, ఇంజనీర్లు, డాక్టర్లు, ఇతర ఉన్నత కోర్సులు చదివేటువంటి అవకాశాన్ని కోల్పోతున్నారు. ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడంతో చాలా మంది పేద పిల్లలు పరీక్షలు రాయలేకపోతున్నారు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఏ ప్రభుత్వం అయినప్పటికీ ప్రభుత్వం ప్రభుత్వమే, అది కాంగ్రెస్ ప్రభుత్వమా టీఆర్ఎస్ ప్రభుత్వమా మా బీసీలకు అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలను ఇలా ఈ నెలాఖరులోగా విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యన రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు మిడ్ డే మీల్స్లో ఇలా కలుషిత ఆహారం తిని పిల్లలందరూ, విద్యార్థులందరూ హాస్పిటలైజ్ అవుతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు. ఇది రోజుకొక సంఘటన జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ పిల్లలైతే ఎవరైతే ఎమ్మెల్యేల పిల్లలు ఉన్నారో, ఎంపీల పిల్లలు ఉన్నారో, ఐఏఎస్ల పిల్లలు ఉన్నారో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివి ఆ విధంగా అయితే మీరు ఊరుకుంటారా? అంటే ప్రభుత్వం కాంట్రాక్టర్లకు దోచిపెట్టడానికి, నా అదేవిధంగా ధనవంతులకు డబ్బులు ఇవ్వడానికి కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటుంది. పేద విద్యార్థులకు పెట్టేటువంటి ఖర్చు మీద బడ్జెట్ ఉండదా? కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వమేమో, టీఆర్ఎస్ పార్టీ ఏమో నలభై రెండు మంది పిల్లలు చనిపోయారని టీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. అదేవిధంగా ఇది కాదు, ఇది కుట్ర, దీని వెనుక ఖచ్చితంగా కొంత టీఆర్ఎస్ కుట్ర ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. కాబట్టి ఇది కుట్ర కోణమా, నిజంగా చనిపోయిరా, ఏం జరుగుతుందనే దాని మీద విద్యార్థి, యువజన, మహిళ, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్లు, రిటైర్డ్ జడ్జీలు, రిటైర్డ్ ప్రొఫెసర్లతోటి ఒక కమిటీ వేసి రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు సందర్శించి ఈ వాస్తవాలు తెలుసుకోవడానికి ఒకటి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేసి ఈ డిసెంబర్ మొదటి వారంలో మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతాం. అదేవిధంగా ఇవాళ ర్యాంకు నిబంధన పెట్టారు ఫీజుల రియంబర్స్మెంట్ మీద. ర్యాంకు నిబంధన ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులకు ఎట్లయితే ర్యాంకుతో నిమిత్తం లేకుండా వంద వంద శాతం ఫీజుల రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేసింది. కాబట్టి ఆ వాగ్దానాన్ని అమలు చేయాలి. ర్యాంకుతో నిమిత్తం లేకుండా ఫీజుల రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అని ఇలా పెద్ద ఎత్తున నిర్మాణం చేస్తున్నారు. ఇప్పటికే ఐదు వందల పిల్లలు ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఐదు వందల మంది హాస్పిటల్ అవుతారు. రేపు నాలుగు వేల మంది, ఐదు వేల మంది ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో ఉంటే ఇవాళ సామాజిక సమస్యలతో పాటు ఈ ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయి. రేపు ఒకవేళ దురదృష్టవశాత్తు వాళ్ళకేమైనా ఫుడ్ పాయిజన్ అయితే ఐదు వేల మంది విద్యార్థులు నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికి వరకు మంజూరు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూలు చేయండి, కానీ ఇప్పటికే ఉన్నటువంటి బీసీ రెసిడెన్షియల్ స్కూళ్లకు సొంత భవనాలు లేవు. ఆ సొంత భవనాలు నిర్మించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంక్షేమ హాస్టళ్లలో, గురుకులాలలో సౌకర్యాలు ఎట్టున్నాయి, సొంత భవనాలు ఎట్టున్నాయి, అన్నిటి మీద ఇలా వా మొత్తం ఈ అన్నిటి మీద అధ్యయనం చేసి ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పోరాటం చేయడానికి మా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో సంక్షేమ బాట పేరుతోటి ఇవాళ డిసెంబర్ నుంచి నెల జనవరి వరకు నెల రోజుల పాటు మొత్తం ఈ సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలు సంక్షేమ బాట పేరుతోటి మేము సందర్శిస్తాం, సమస్యలు తెలుసుకుంటాం, వాస్తవాలు తెలుసుకుని దాని మీద పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఫీజుల రియంబర్స్మెంట్ సమస్యలే గాని, మెచ్చార్జీల సమస్యలు గాని, ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తివేతే గాని, అదేవిధంగా విద్యా వైద్యాన్ని జాతీయం చేయాలనే ప్రధాన డిమాండ్ తోటి ఇలా డిసెంబర్ రెండో వారంలో రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ని ముట్టడించాలని చెప్పి తీర్మానించడం జరిగింది. అదేవిధంగా మూడో వారంలో ఇవాళ ఈ ఫీజుల బకాయిలు ఇస్తలేరు కాబట్టి పేద విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవుతారు కాబట్టి ఇవాళ ఫీజుల పోరు దీక్ష పేరుతోటి ఇందిరా పార్క్ దగ్గర నలభై ఎనిమిది గంటల దీక్ష మేము చేస్తాం, నిర్వహిస్తాం. ఈ దీక్షలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల విద్యార్థులు, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులను భాగస్వామ్యం చేస్తాం. ఈ విద్యా దీక్షతోటైనా, ఈ పోరు దీక్షతోటైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం కలెక్టరేట్లో ముట్టడి దీక్ష పేరుతోటి ప్రభుత్వాన్ని వదిలేదు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చివరిగా ఇవాళ జనవరి సంక్రాంతి తర్వాత జనవరిలో వేలాది మందితోటి ఇవాళ హైదరాబాద్ లో బీసీ విద్యార్థి మహాగర్జన పేరుతోటి ఒక మహాగర్జన నిర్వహిస్తాం. ఈ మహాగర్జనలో ఇవాళ నేటి విద్యార్థులే రేపటి పాలకులనే నినాదంతో ముందుకు పోతాం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో జరిగేది ఇప్పుడు రాష్ట్రంలో జరిగేది అధికార పక్షం ప్రతిపక్షంలో యొక్క రాజకీయం కాదు. ఇప్పుడు రాష్ట్రంలో జరిగేది రెండు పార్టీల కొట్లాట కాదు, రెండు కులాల కొట్లాట జరుగుతుంది. ఇప్పుడు ఒక మొన్నటిదాకా టీఆర్ఎస్ పార్టీ వెలమలు రాజకీయంగా ఇలా పరిపాలన చేస్తే, ఇప్పుడు కాంగ్రెస్ పేరుతోటి రెడ్లు పరిపాలన చేస్తున్నారు. కాబట్టి వెలమల నుంచి రెడ్లు అధికారం గుంజుకున్నారు, మళ్ళా రెడ్ల నుంచి వెలమల అధికారం గుంజుకోవాలని ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే వీళ్ళ మీద వాళ్ళు ఆరోపణలు, వాళ్ళ మీద వీళ్ళ ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఇది విద్యార్థి సమాజాన్ని అంతా చైతన్యం చేయడానికి ఇది రెండు పార్టీల కొట్లాట కాదు, ఇది రెండు కులాల కొట్లాట. కాబట్టి ఈ వెలమ రెడ్ల పాలనకు చరమగీతం పాడి రేపు బీసీల రాజ్యం, బడుగుల రాజ్యం తేవడం కోసం బీసీ విద్యార్థి మహాగర్జన నిర్వహిస్తాం. అదేవిధంగా మళ్ళీ జనవరిలో అన్ని యూనివర్సిటీలలో రౌండ్ టేబుల్ సమావేశాలు, అదేవిధంగా నిరాహార దీక్షలు పెడతాం. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిన, అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మూలంగా బీసీ విద్యార్థులకు ఒక్కరు కూడా జాబ్ వస్తలేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల ఇలా ఏదైతే అగ్రవర్ణాల్లోని పేదలు అనుకుంటున్నారో, బెంజి కార్లు ఉన్నోళ్లకు, బ్యాంకుల కోట్ల రూపాయలు ఉన్నోళ్లకు, వందల ఎకరాల భూములు ఉన్నోళ్లకు, బంజారాహిల్స్ లో బంగ్లాలు ఉన్నోళ్లకు ఉద్యోగాలు వస్తున్నాయి. బీసీ విద్యార్థులకు మొన్న డిఎస్సిలో డెబ్బై నాలుగు మార్కులు వస్తే ఉద్యోగం రాలే, కానీ యాభై నాలుగు మార్కులు వచ్చినటువంటి అగ్రకులాలకు ఉద్యోగాలు వచ్చినాయి. అంటే అడుగు అడుగునా ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల బీసీలు ఇలా బలైపోతున్నారు. బీసీలకు రాజకీయంగా, విద్యాపరంగా, అన్ని పరంగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పునఃసమీక్షించాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను అవసరమైతే రద్దు చేసి సంచార జాతులకు ఇవ్వండి. ఇల్లు లేదు, వాకిలు లేదు, తిండి లేదు, నీళ్లు లేవు, వాళ్ళంతా సంచారం జీవితం గడుపుతున్నారు. యాభై ఆరు కులాలున్నాయి సంచార జాతులు. కాబట్టి సంచార జాతులకు ప్రత్యేకంగా పది శాతం రిజర్వేషన్ పెట్టాలి. ఈ విద్యార్థి ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్మాణం చేస్తున్నాం. రేపటి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజకీయ అధికారం, బీసీ విద్యార్థుల సమస్యలు, ఫీజుల రియంబర్స్మెంట్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, అదేవిధంగా సంక్షేమ హాస్టళ్లు, గురుకుల పాఠశాలలు, గురుకుల సొంత భవనాల కోసం బీసీ విద్యార్థి సంఘాన్ని బలోపేతం చేసి ఈ విద్యార్థి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.